Coding Tutor, your first I T job. Build your I T career, nine months internship program.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. మనతో పాటుగా ఉన్నారు Foundation for Democratic Reforms founder doctor Jayaprakash Narayan గారు. సార్, మరి ఇప్పుడు పార్టీలు, పదవులు, ఫిరాయింపులు వీటన్నిటి గురించి మాట్లాడుకున్నప్పుడు తెలంగాణలో కూడా పది మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపులు అయ్యాయి. మళ్ళీ ఇది కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు ఒక మూడు నెలల గడువు స్పీకర్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఎక్స్టెన్షన్ కావాలని కోరుకున్నారు. ఆ టైంలో సుప్రీంకోర్టు సీజే గవాయి చేసినటువంటి వ్యాఖ్యలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్ మీరు ఎక్కడ చేస్తున్నారో తేల్చుకోండి అనే మాట. సో వారం రోజుల గడువు, ఆ వారం రోజుల గడువు ఈ రోజుతో అయిపోతుంది సార్. ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు సార్? ఏమవుతుంది అనుకుంటున్నారు మీరు?
సరే, ఆ భాషను గురించి మనం పక్కన పెట్టేద్దాము. అడ్వకేట్ జనరల్ గారి వ్యాఖ్యను చూశాను, పక్కన పెట్టేద్దాం. ప్రతి విషయంలో కూడా మనకి ఒక చట్టం తీసుకొచ్చినప్పుడే చిత్తశుద్ధి కంటే పార్టీల ప్రేమ ఎక్కువైపోయింది. ఉదాహరణకి పార్టీ ఫిరాయింపు నిషేధం తెచ్చినప్పుడు నిజంగా గనక ఇది అమలు కావాలన్న కోరిక ఉన్నట్టయితే పార్టీ ఫిరాయింపు జరిగిందా లేదా నిర్ణయించే అధికారాన్ని మీరు ఎన్నికల సంఘానికి ఇచ్చారనుకోండి, ఈ గొడవ లేకుండా పోయేది. వాళ్ళకి ఎట్లా ఇస్తారో మీరు అడగచ్చు. ఎన్నికల సంఘానికి ఇప్పటికే ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎన్నికయ్యారనుకోండి, ఆయన అనర్హుడైనాడు. మీరు ఆయన ఎన్నికల పదవిలో ఉండగా అనర్హుడైనాడు ఏ కారణంగా కానీ, ఉదాహరణకి ఆయన మీద కోర్టులో శిక్ష పడి ఉండొచ్చు, సెక్షన్ ఎయిట్ కింద ఆయన అనర్హుడు కావచ్చు.
ఉమ్.
లేకపోతే ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అంటారు, అలాంటిది ఏమన్నా ఉన్నట్టయితే ఆయన అనర్హుడు కావచ్చు. లేకపోతే ఇతర కారణాలు అనర్హుడయ్యారనుకోండి. అలాంటి సందర్భాలు రాజ్యాంగం ఏం చెప్తుంది? గవర్నరు ఎమ్మెల్యే అయినట్టయితే, అలాగే ఎంపీ అయినట్టయితే రాష్ట్రపతి ఈ విషయాన్ని ఎన్నికల సంఘానికి పంపించి మీరు విచారించి నివేదిక ఇవ్వండి అని చెప్పి ఆదేశిస్తారు. ఎన్నికల సంఘం పద్ధతి ప్రకారం విచారణ జరుపుతుంది.
ఉమ్.
జరిపి ఒక నిర్ణయం చేసి గవర్నర్కి లేక రాష్ట్రపతికి సిఫారసు చేస్తుంది. ఆ సిఫారసు శిరోధార్యం. ఇంకా రాష్ట్రపతి గవర్నర్కి వేరే అవకాశం లేదు, వారు ఏం చెప్తే అది చేయవలసిందే. రాజ్యాంగంలో స్పష్టంగా పెట్టారు. కాబట్టి అసలు గందరగోళానికి తాగు తావులేదు. నిజంగా పార్టీ ఫిరాయింపు నిషేధమే మీ లక్ష్యమైనట్టయితే ఆ అధికారం ఎందుకు వాళ్ళ చేతుల్లో ఇవ్వలేదు? లక్ష్యం పార్టీ ఫిరాయింపు కాదు, మా పార్టీలోకి వచ్చే ఫిరాయింపును ప్రోత్సహించాలి, వేరే పార్టీలో పోయే ఫిరాయింపును ఆపాలి.
ఉమ్.
స్పీకర్ ఎప్పుడు మావాడు కాబట్టి స్పీకర్ చేతుల్లో పెట్టుకున్నాం. తొలుత పెట్టినప్పుడే దాని ఉద్దేశం అది.
ఉమ్.
ఇక తర్వాత అవన్నీ భాగవతం. ఒకప్పుడు స్పీకరు పార్టీలకు అతీతంగా వ్యవహరించేవాడు. ఒక జీవి మౌలాంకర్ మొట్టమొదటి స్పీకర్ ఈ దేశానికి. ఆయన పూర్తిగా నిష్పాక్షికంగా బ్రిటన్లో హౌస్ ఆఫ్ కామన్ స్పీకర్ ఎట్లా వ్యవహరిస్తారో అలా వ్యవహరించారు.
కానీ ఈవేళ స్పీకర్లు నూటికి తొంభై మంది వాళ్ళ కోరిక ఏమిటి స్పీకర్లకి, నేను మంత్రి అయితే బాగున్నాను, మంత్రి పదవి నాకు రాక ఈ స్పీకర్ పదవి ఇచ్చారు ఒక కన్సలేషన్ ప్రైజ్గా, అంతే తప్ప ఒక సభకి అధిపతిని, శాసన నిర్మాణ వ్యవస్థకి అధిపతిని, ఇది ఒక కీలకమైన బాధ్యత, ప్రజాస్వామ్యంలో గురుతర బాధ్యత అనే భావంతో పనిచేసేవాళ్ళు చాలా అరుదు. ఆ పనిచేసేప్పుడు సహజంగానే ఆ స్పీకర్ని అధికారంలో ఉన్న పార్టీ వారికి చెప్తుంది ఏం కావాలో, అడగకుండానే అధికార పార్టీకి అను అనుకూలంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ తంతంతా జరుగుతూ ఉంటుంది. అంచేత ఈ పార్టీ ఫిరాయింపు గురించి మనం అంత సీరియస్గా తీసుకోవద్దు. పార్టీల మధ్య ఏదో సరదాగా వాళ్ళకి మనం పోరాటం తప్పితే ఆ పార్టీ ఉంటే వాళ్ళు ఫిరాయింపులు చేసుకున్నారు, ఈ పార్టీ ఉంటే వీళ్ళు ఫిరాయింపులు చేసుకున్నారు. ఇది ఒక సర్వసామాన్యం అయిపోయింది. నేను పెద్ద గొప్ప అంశంగా చేసి మళ్ళీ ప్రజల్లో బోలంత ప్రచారము, పత్రికల్లో పొద్దున్న సాయంత్రం చర్చ గొప్ప జరుగుతున్నట్టు ఏమీ లేదు. ఏ పార్టీలో ఉన్నా పెద్ద మనకు ఊరేదేం లేదు. కాబట్టి నిజంగా చిత్తశుద్ధి అన్నట్టయితే ఈ అధికారాన్ని ఎన్నికల సంఘానికి ఇచ్చేయండి, మిగతా అనర్హతలు నిర్ణయించే అధికారం ఉన్నట్టుగాను అప్పుడు గొడవ లేకుండా జరిగిపోతుంది. ఆ ఆలోచన ఏ పార్టీకి లేదు. ఈ పార్టీ ఫిరాయింపు నిషేధం చట్టం అమలు కావటం లేదు, సభ్యత్వం రద్దు కావట్లేదని ఘోషిస్తున్న పార్టీలు కూడా పొరపాటునైనా ఈ అధికారాన్ని ఎన్నికల సంఘానికి ఇవ్వండి అని అడుగుతున్నారా? అడగట్లే. ఎందుకంటే మేముంటే మళ్ళీ మేము పని చేయాలి. కాబట్టి ఎంతో ఒక రాజకీయ పోరాటం తప్ప పెద్ద రాజ్యాంగ పోరాటం కాదు.
ఒకవైపు ఎన్నికల సంఘం ఉంది, ఇంకొక వైపు స్పీకర్ ఉన్నారు, మరోవైపు సుప్రీంకోర్టు అనేది ఉన్నది. ప్రతిసారి మూడు డిఫరెంట్ ఎంటిటీలు స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నవే. అన్నిట్లలోనూ ఇదే ఇష్యూ అనేది. ఇప్పుడు దీంతో పాటుగా మళ్ళీ గడువుకి సంబంధించి కూడా రాష్ట్రపతి గవర్నర్లకు గడువు ఇవ్వాలా వద్దా అనే దాంట్లో కూడా ఆ అంశం కూడా సుప్రీంకోర్టు దాకా చేరింది. సో ఇవన్నీ కూడా ఎందుకని సార్ ఇప్పుడు ఏళ్ల తరబడి ఇలాగే కొనసాగుతూ వస్తున్నాయి?
కవిత, గవర్నర్ల వ్యవస్థ నా దృష్టిలో ఆరో వేలు లాంటిది. నేను ఎన్నోసార్లు బహిరంగంగా చెప్పాను. గవర్నర్ల మీద నాకు వ్యక్తిగతంగా ఏ రకమైన కోపం లేదు, కానీ నామినేటెడ్ గవర్నర్ల వ్యవస్థ మన ప్రజాస్వామ్యంలో అవసరం లేదు ఈ ఫెడరల్ వ్యవస్థలో. ఆనాడే ఒక చర్చ జరిగింది. సర్దార్ పటేల్ నాయకత్వంలో ఉన్న కమిటీ ప్రత్యక్షంగా గవర్నర్ ఎన్నుకోవాలని కూడా సూచించింది. కాబట్టి అధికారాలు లేకుండా ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకోవడం ఎందుకని చెప్పి దాన్ని పక్కన పెట్టారు. మరో కమిటీ ఏం సూచించిందంటే, ఎలాగైతే రాష్ట్రపతిని పార్లమెంట్ ఉభయ సభలు రాష్ట్ర శాసనసభలు ఎన్నుకుంటున్నాయో అలాగే రాష్ట్ర గవర్నర్ని రాష్ట్రంలో ఉన్న చట్టసభలు ఎన్నుకుని ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రతిపాదించారు. మరి ఏ కారణంగా దాన్ని పక్కన పెట్టి నామినేటెడ్ గవర్నర్లు పెట్టారు. కొందరు గవర్నర్లు నిజంగా హుందాగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించే ప్రయత్నం చేశారు, చేస్తున్నారు. కానీ అత్యధికులు జాతీయ స్థాయిలో ఏ పార్టీ అధికారులు ఉంటే వారికి విధేయులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మూడు వందల యాభై అధికారాన్ని దుర్వినియోగం చేసి వంద సార్లకు పైగా ప్రభుత్వాన్ని రద్దు చేసి పారేశారు. కేవలం మా మాట వింటం లేదన్న కారణంగానే మా పార్టీకి అనుకూలం కాదని చెప్పినాం. ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీ ప్రజాబలం ఉన్నా కూడా రద్దు చేశారు. ప్రజలు మళ్ళీ ఉవ్వెత్తున లేచి మళ్ళీ ఆయనకు అధికారాన్ని కట్టబెట్టారు. కాబట్టి ఇవన్నీ మనం ఎన్నోసార్లు చూసాం. కాబట్టి గవర్నర్ల వ్యవస్థ ఇప్పుడున్న తీరు సరైనది కాదు. కానీ దాని పరిష్కారం రాజకీయంగా రావాలి.
మరి గతంలో ఒక కేసులో ఏం జరిగిందంటే, సుప్రీంకోర్టులో ఒక ధర్మాసనం తమిళనాడు కేసులో గవర్నర్లు ఆలస్యం చేస్తున్నారు ఈ చట్టాలని ఆమోదించడానికి, గవర్నర్ ఆమోదిస్తేనే చట్టం అవుతుంది. రాజ్యాంగం ప్రకారం జాతీయ స్థాయిలో లెజిస్లేచర్ అంటే చట్టసభలు అంటే పార్లమెంట్ ఉభయ సభలు రాష్ట్రపతి కలిసి, రాష్ట్రంలో చట్టసభలు చట్ట శాసన నిర్మాణ వ్యవస్థ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి శాసన నిర్మాణ వ్యవస్థలు అసెంబ్లీ, కౌన్సిల్ అంటే కౌన్సిల్, గవర్నర్. అంతేగాని గవర్నర్ లేకుండా శాసన నిర్మాణ వ్యవస్థ లేదు. సుప్రీంకోర్టు చాలా తొందరపాటుతో గవర్నర్ సంతకం లేకుండా ఈ చట్టాలు ఆమోదించినట్టు అని ఒక తీర్పు ఇచ్చేశారు. అది ఏ రకంగా చూసినా రాజ్యాంగ విరుద్ధం. నేను నిర్మోహమాటంగా ఖండించాను దాన్ని. ఆ తీర్పు వచ్చే రోజునే ఖండించారు. గవర్నర్లు చేస్తుంది తప్పే, సుప్రీంకోర్టు చేస్తుంది అంతకంటే తప్పు, అరాచకత్వం అవుతుంది అది. గవర్నర్ సంతకం లేకుండా చట్టం అయిపోయింది, రాష్ట్రపతి సంతకం చట్టం అయిపోయింది, ఇంకా రాజ్యాంగం ఎందుకు? ఇంకా రాజ్యాధినేత సంతకం లేకుండా మీకు చట్టం అయిపోతే ఇంకా రాజ్యాంగం ఎందుకు? అరాచకత్వానికి దానికి తేడా లేదు. ఇప్పుడు ఇచ్చిన తీర్పు ఆ అరాచకత్వాన్ని పక్కన పెట్టి చాలా హుందాగా సంయమనంతో రాజ్యాంగ విలువలను కాపాడింది. ఖచ్చితంగా గవర్నర్ వ్యవస్థ సంస్కరణ లేకుండా చట్ట నిర్మాణం కావటం కాదు. అంచేత చాలా రాష్ట్రపతి నివేదించడం నూట నలభై నలభై మూడు అధికరణం కింద సరైన పని. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా చాలా సరైనటువంటి సలహా రాష్ట్రపతికి. తీర్పు కాదు, సలహా. రాష్ట్రపతి సలహా కోరారు, ఆ సలహాని రాజ్యాంగబద్ధంగా చట్ట ప్రకారం ఇచ్చారు. సరే, సవ్వైంది ఇచ్చారు. అదే సమయంలో గవర్నర్ ఇష్టం వచ్చినట్టు చేయకుండా నిరంతర కాలయాపన చేస్తే జోక్యం చేసుకునే హక్కు ఉన్నది, కాలపరిమితి పెడతాం, కానీ మామూలుగా పెట్టాం. ఎందుకంటే మీరు రాజ్యాంగ సంస్థ, రాజ్యాంగాధినేత, మిమ్మల్ని శాసించడం సరైన పని కాదు అని చాలా హుందా అని తీర్పిచ్చారు, సంయమనంతో కూడా తీర్పిచ్చారు. ఇది చాలా ముదావహం.
అందులో గవర్నర్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అనేది ఫార్ములా ఈ కార్ రేసుకి సంబంధించి ఇప్పుడు ఏసీబీ విచారణకి గవర్నర్ ఆమోదం తెలిపారు కొంత గ్యాప్ తర్వాత. బట్ అది కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు కాబట్టి గవర్నర్ చేశారు అనేటువంటి మాట అనేది ఉంది సార్. ఇప్పుడు ఏసీబీ విచారణలు కావచ్చు, లేకపోతే దానికి ఛార్జ్ షీట్ జా దాఖలు చేయాలి, ఒక టైం తీసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ సడన్గా గవర్నర్ వైపు నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చింది అన్నప్పుడు ఎవరు ఎవరి చేతుల్లో ఉన్నారు? మీరు చెప్పినట్టుగా నిజంగా రబ్బర్ స్టాంపుల్లాగే వర్క్ చేస్తున్నారా అనేది
మనకేమిటంటే చట్టం ఏం చెప్తుందంటే, ఒక ప్రజాసేవకుడు, ఒక అధికారి కానీ లేకపోతే ఒక మంత్రి కానీ, వీళ్ళందరూ కూడా ప్రజాసేవకు, పబ్లిక్ సర్వెంట్స్ కింద వస్తారు, పదవి రీత్యా పది ప్రజాసేవకులు. వాళ్ళ మీద ఏమన్నా అధికారికంగా చేసిన పనుల కారణంగా, ఇవన్నీ అధికారికంగా చేసిన పనుల కారణంగా కదా, మీ విధి నిర్వహణలో కనుక మీ మీద ఆరోపణలు వచ్చినట్లయితే అవినీతి కావచ్చు, లేకపోతే నేరాలు జరిగినాయని కావచ్చు, ఆ ప్రాసిక్యూషన్ చేయడం ఇష్టం వచ్చినట్టు కాకుండా గవర్నర్ అనుమతితో చేయాలని చెప్పన్నారు. జాతీయ స్థాయిలో అయితే రాష్ట్రపతి అనుమతి కావాలి. ఎందుకంటే ఉద్దేశం ఏమిటి, పదవుల్లో ఉన్నవాడు ఏ పని చేసినా వాళ్ళ మీద కేసులు పెట్టామనుకోండి మనం, ఇంకా పరిపాలన నడవదు.
కాబట్టి సరైన ఆధారాలు స్పష్టంగా లేకపోయినట్టయితే వాళ్ళ మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఉండరాదు, పరిపాలన కుంటుపడుతుంది. ఆ భయం ఉంటే రేపొద్దున ఎవరు కేసు పెడతారని చెప్పని. కాబట్టి దానికి మనం ఒక అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో అక్కడ రాష్ట్రపతికి ఇక్కడ గవర్నర్కి ఆ బాధ్యత పెట్టారు. వారేం చేయాలి? ఇచ్చినటువంటి సాక్ష్యాలు, ఆ సందర్భము, అక్కడ ఎవరిన ఎవరి మీద అయితే ఆరోపణ చేశారో వారి నుంచి ఎవరు ఉంటే వివరాలని పరిశీలించి అవసరమైతే పబ్లిక్ హియరింగ్ కూడా పెట్టచ్చు. వారు ఒకసారి పిలిచి మాట్లాడుకో మాట్లాడుకో తప్పులేదు. న్యాయ సలహా కూడా తీసుకుని ఈ కేసులో నిజమే కఠిన నేరం జరిగింది, ప్రజా ప్రయోజనం దెబ్బతిన్నది కాబట్టి ప్రాసిక్యూట్ చేయాలని నిర్ణయానికి వస్తే అప్పుడు వారు మంజూరు చేస్తారు. ఆ ప్రక్రియ ఇప్పుడు జరిగింది. ఇక్కడ కేసులో వివరాలు ఏంటో నాకు తెలియదు, ఎందుకంటే నేను పూర్వాపరాలు నాకు తెలియదు కాబట్టి ఈ కేసులో ప్రాసిక్యూషన్కి ఆదేశం ఇవ్వడం సరైనదా కాదా అని చెప్పిన విషయంలో నేను జోక్యం చేసుకోను. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి అని చెప్పన్నది నా దృష్టిలో అది సరైన ఆరోపణ కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రభుత్వ నాయకుడు, ఆయన ఎవరు ఏంటి పార్టీ పక్కన పెట్టండి, ముఖ్యమంత్రి క్యాబినెట్కి అధిపతి, ప్రభుత్వ నాయకుడు. ప్రభుత్వం అంటే అయితే మంత్రి, లేకపోతే క్యాబినెట్, క్యాబినెట్కి ప్రతినిధి ముఖ్యమంత్రి, నా నాయకుడు ముఖ్యమంత్రి. కాబట్టి గవర్నర్కి సలహా ఇచ్చేది రాష్ట్ర క్యాబినెట్ ఇస్తుంది, క్యాబినెట్ తరపున ముఖ్యమంత్రి ఇస్తారు. అది అధికారికంగా రాజ్యాంగబద్ధంగా ఇచ్చే సలహా. అయితే సలహాను అన్ని వేళలా పాటించాలా వద్దా అన్నది వేరే విషయం. సుప్రీంకోర్టు కూడా నిన్న ఇచ్చినటువంటి తీర్పులో మరి ప్రభుత్వం చెప్పిన మాత్రం చేత గవర్నర్ సంతకం పెట్టాల్సిన అవసరం లేదు. గవర్నర్ తన స్వతంత్రంగా బుద్ధిని ఉపయోగించారు. కొన్ని సందర్భాల్లో గవర్నర్కి విచక్షణాధికారం లేదు, కొన్ని సందర్భాల్లో విచక్షణాధికారం ఉంటుంది. కాబట్టి కొంత గ్రే ఏరియా ఉంటుంది. ఆ కేసును చూసి దాన్ని బట్టి నిర్ణయం చేయాలి. ఉదాహరణకి ఏ రకమైన ఆరోపణలు ఆరోపణలకు ఆధారాలు లేకుండా ప్రతిపక్షంలో వాళ్ళని ప్రాసిక్యూట్ చేయమని చెప్పి చెప్పారనుకోండి, గవర్నర్ తిరస్కరించే అధికారం ఉన్నది నా దృష్టిలో. ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఇరుకున పెట్టడం అని చెప్పనేది సరైన పని కాదు. ఈ కేసులో ఏం జరిగిందని చెప్పనేది అక్కడ పూర్వాపరాలు చూసి చెప్పగలం తప్ప ఇక్కడ కూర్చొని నిర్ణయం చేయడం సబబైన పని కాదు.
దాదాపు యాభై కోట్లకు పైగా అనేది అక్కడ క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే ఒక్క సంతకంతోనే ట్రాన్స్ఫర్ అయిపోయాయి. అందులో కేటీఆర్తో పాటుగా ఆ కాలంలో అప్పుడు పనిచేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ మీద కూడా ఆయన ఏ వన్ ఏ టూలు అనేది కేసు పెట్టారు.
అందుకని ఆ వివరాల్లోకి నేను వెళ్ళను, ఎందుకంటే నాకు పూర్తిగా వివరాలు తెలియకుండా ఇలాంటి విషయాలు వ్యాఖ్యానించడం సరైన పని కాదు. కానీ ఒక సూత్రప్రాయంగా ఏంటంటే ప్రభుత్వంలో అవినీతి వేరు. అంటే ఒక నిర్ణయం కోసం నేను అవినీతికి పాల్పడి నా సొంత ప్రయోజనం కోసం లంచం తీసుకుని ప్రజా ప్రయోజనం దెబ్బకొడితే అది అవినీతి చట్టపరంగా. కొన్ని సందర్భాల్లో కొన్ని పొరపాట్లు దొరకడం వేరు. సదుద్దేశంతోనే నిర్ణయం తీసుకున్నట్టయితే నిర్ణయాన్ని అమలు చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించకపోతే పొరపాటున తొందరగా పని అమలు కోరుతూ అది వేరు. కాబట్టి ఈ కేసు దేనికి చెందుతుందని చెప్పని లోతుగా వెళితే కానీ మనం నిర్ణయం చేయలేం.
మావోయిస్టులకు సంబంధించి ఆపరేషన్ కగార్ తర్వాత కేంద్ర కమిటీ సభ్యులు కావచ్చు, ఈ మధ్యన చనిపోతున్నారు, ఎన్కౌంటర్ చేస్తున్నారు, చాలా వరకు లొంగుబాట్లు అనేవి అవుతున్నాయి. బట్ ఇవన్నీ కూడా మళ్ళీ ఫేక్ ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారు అనే దాంతో పాటుగా ఒక ప్రెషర్ అనేది పెడుతున్నారు, ఒక విచక్షణ కోల్పోతున్నారు అనేది, వివక్ష చూపిస్తున్నారు. అది కూడా కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత వస్తుంది. ఇందులో కూడా అగ్రకులాలకు ఒక రకంగా ట్రీట్మెంట్ అనేది ఉంది, నిమ్న వర్గాలను ఇంకో రకంగా ట్రీట్ చేస్తున్నారు అనేది, ఇవన్నిటిలో
మనం ప్రతిదాన్ని కులం కోణం నుంచి రాజకీయ కోణం చూడడం సరైన పని కాదు. మావోయిస్టులు కానీ మరికొందరు కానీ ఏమిటంటే మౌలికమైన సమస్య ఎక్కడ వచ్చిందంటే, మనకు ఒక రాజ్యాంగం ఉన్నది, ఓ ఎన్నికల వ్యవస్థ ఉన్నది, మనందరికీ స్వేచ్ఛలు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఆ స్వేచ్ఛని కాపాడడం కోసం కొన్ని వ్యవస్థలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ కావచ్చు, మరొకటి కావచ్చు, రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. ఇది లోపభూయిష్టమైంది. ప్రజాస్వామ్యం అద్భుతంగానే వాళ్ళు అంటలా, నేను రోజు పోరాటం చేస్తున్న ప్రజాస్వామ్యం లోపాల మీద కదా ఈ దేశంలో. కానీ మీకు ఓటు ద్వారా నాయకత్వాన్ని ఎన్నుకునే హక్కు, ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు, రాజ్యాంగం ద్వారా మీకు స్వేచ్ఛలు ఉన్నంతకాలం తుక తుపాకీ పట్టే అధికారం ఎవరికి లేదు. నేను తుపాకీ పడతాను, నా ఇష్టం, నాకు నచ్చలేదని చెప్పంటే రాజ్యం ఊరుకోలేదు. కాబట్టి ఇది మనం రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ ఆనాడు ఆయనతో పాటు రాజ్యాంగ సభ సభ్యులు తయారు చేసిన రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యం నడుపుకుంటున్నప్పుడు పొరపాట్లు సవరించుకోవడానికి కూడా రాజ్యాంగబద్ధంగా ఒక మార్గం ఉన్నది. రాజ్యాంగంలోనే సవరణ చేసుకోవచ్చు, ప్రజల మద్దతు సంపాదించి చట్టాలు మార్చుకోవచ్చు, ప్రజలను ఒప్పించి మరి సరైన వాళ్ళు సమర్థులు ఎన్నికయ్యేట్టు ఏర్పాటు చేసుకోవచ్చు. దానికోసం మార్పులు చేర్పులు కావాలి. నేను నిరంతరం పోరాడుతాను, ప్రజాస్వామ్యంలో లోపాలు ఉన్నాయి, ఎన్నికల్లోనే చాలా తప్పులు ఉన్నాయి, దీన్ని మార్చాలని పోరాడుతున్నాను. కానీ ఎన్నికైన ప్రభుత్వాన్ని నేను ఏనాడు కూడా మీకు అర్హత లేదని నేను అంటలా. లోపభూయిష్టమో కాదో ఎన్నికల్లో మీరు నెగ్గారు, ఆ ప్రభుత్వాన్ని నేను గుర్తించకపోయినట్టయితే నేను రాజ్యాంగబద్ధంగా నేను పనిచేస్తున్నట్టు కాదు. ఆ ప్రభుత్వాన్ని గుర్తించాలి, గౌరవించాలి అంటే అర్థం ప్రభుత్వాన్ని దాసోహం అంటాం కాదు. కానీ మావోయిస్టులు ఏమంటే మేము అసలు ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ వ్యవస్థని, రాజ్యాంగాన్ని గుర్తించాం, తుపాకు గొట్టంతో రాజ్యాధికారం మాకు వస్తుంది, ఈ వ్యవస్థను మార్చాలంటే ఇది ఒకటే నమ్ముతున్నాం. ఇది పాతకాలం బూజు పట్టినటువంటి పద్ధతిలో మావో సెట్టింగ్ అన్నాడు చెప్పాడు, చైనా వదిలేసింది, అందరూ వదిలేశారు, మీరు పట్టుకున్నారు. అది పట్టుకున్నప్పుడు రాజ్యం మౌనంగా కూర్చోలేదు. ఇప్పుడు ఉదాహరణకి ఛత్తీస్గఢ్లో కానీ, గతంలో తెలంగాణలో కానీ, మరికొన్ని ప్రాంతాల్లో కానీ అమాయకుల్ని డజన్ల కొద్దీ చంపేశారు. ఛత్తీస్గఢ్లో ఒక ఉదంతంలో నూట ముప్పై మందిని చంపేశారు ఒకే ఉదంతంలో. అంచేత మీరు అంత పూర్తిగా రాజ్యాంగాన్ని, చట్టాన్ని, ప్రజాస్వామ్య సంప్రదాయాల్ని, వ్యవస్థని ఉల్లంఘించేసి ఈవేళ మాకు చాలా కష్టం కలిగింది కాబట్టి మళ్ళీ రాజ్యాంగం కావాలి, చట్టం కావాలి అని చెప్పంటే ఆ వాదనకు బలం ఉండదు. రెండోది, అదే సమయంలో ప్రభుత్వం ఖచ్చితంగా రాజ్య వ్యవస్థని మేము ఆయుధాలతో, హింసతో కూలదోస్తామని చెప్పి అణిచివేయాలి. అణిచివేసేప్పుడు ప్రభుత్వాన్ని కొన్ని పద్ధతులను పాటించాలి.
ప్రభుత్వం కూడా ఒక ఒక హంతకుడు చేసే పని ప్రభుత్వం చేయలేదు, రాజ్యాంగబద్ధంగా చేయాలి. అంచేతనే కొన్ని సందర్భాల్లో దిశ కేసు కానీ మరో కేసు కానీ మరి వాళ్ళు వాళ్ళు చేసింది భయంకరమైన అత్యాచారం, దానిలో అనుమానం లేదు. మనసున్న ఏ మనిషికైనా సరే ఇలాంటి వాటికి మరణశిక్ష సరైన శిక్ష మనసు భావం కలుగుతుంది. కానీ చట్ట ప్రకారం అమలు చేయాలి తప్ప వాళ్ళని కాల్చి చంపే అధికారం మనకు ఎవరికి లేదు. అలా మొదలెడితే రేపొద్దున అమాయకులను కూడా పట్టున పెట్టుకుంటారు, అధిక దుర్వినియోగం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఆ బ్యాలెన్స్ ఉండాలి. ఈ రెంటి నేపథ్యంలో మనం ప్రతి విషయాన్ని పరిశీలించాలి. అంతేగాని నేను ఇష్టం వచ్చినట్టు చంపేస్తాను, నువ్వు మాత్రం నన్ను చంపడానికి వీల్లేదు అని చెప్పంటే అది ఆ వాదన నిలవదు. మీరు ఎప్పుడైతే తుపాకీ పట్టుకుని ఇష్టం వచ్చినట్టే ఇష్టం లేని వాళ్ళని చంపడం మొదలుపెట్టారో, అది ఒక సిద్ధాంతంగా మీరు ప్రవచించారో, మిమ్మల్ని వాళ్ళు చంపేస్తే మరి మీకు మీరు చంపినప్పుడు గతి ఏంటి మరి? అంచేత రాజ్యాంగ హక్కులు మనం కాపాడాలని చెప్పంటే మనం రాజ్యాంగ విలువలకు మనం కూడా అంకితం కావాలి. అదే సమయంలో రాజ్యాంగ బాధ్యత నిర్వర్తిస్తున్న వాళ్ళు రాజ్యాంగ పరిధిలో పనిచేయాలి తప్ప రాజ్యాధికారాన్ని ఇష్టం వచ్చినట్టు ఉపయోగించకూడదు.
మీరు కలెక్టర్గా వర్క్ చేశారు. ఆ టైంలో కూడా ఇప్పుడు నక్సలిజం అనేది కనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు ఆపరేషన్ కగార్ అన్నారు. Twenty twenty six March end కల్లా నక్సలిజం అన్ని మేము కంప్లీట్గా అంతం చేస్తాము అనేది. సో ఆ స్టేజ్ నుంచి ఇప్పటికి ఆల్మోస్ట్ నలభై యాభై ఏళ్ల తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఇంకా ఉండదు అనుకున్న టైంలో ఇంకెక్కడో ఒక చోట మళ్ళీ ఉద్భవిస్తుంది ఇంకో రూపంలో అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి కదా సార్.
అంటే రెండు, ఒకటి ఈ హింసావాద తీవ్రవాద ఉద్యమాలు చాలా మేరకు తగ్గుతున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మొదటి దశలో అరవై తొమ్మిది ఆ ప్రాంతాల్లో శ్రీకాకుళం ప్రాంతంలో మనకు వచ్చింది, అంతకుముందు నక్సల్బరీలో ప్రారంభమైంది. అక్కడ పోయాక రెండో దశలో పంతొమ్మిది వందల డెబ్బై దశకం చివరిలో జగిత్యాల, సిరిసిల్ల ఆ రోజుల్లో కల్లోల ప్రాంతాలుగా ప్రకటించారు కరీంనగర్ జిల్లాలో. కాబట్టి నాకు బాగా పరిచయం అక్కడేం జరిగిందని చెప్పాను. కానీ కాలక్రమేణా ప్రభుత్వాలు కొన్ని తప్పటడుగులు వేసినాయి, కొన్ని సరిగ్గా చేసినాయి. కానీ చివరికి పార్టీలకు అతీతంగా ఒక రాజకీయంగా పరిపాలనా పరంగా ఒక స్పష్టమైన వైఖరి వచ్చింది. ఒకటి, హింసను మనం సహించలేము, చట్టబద్ధమైన పద్ధతిలో అణిచివేయవలసిందే ఒకటి. రెండు, అభివృద్ధిని ఈ రోడ్లు కానీ రవాణా సదుపాయాలు కానీ మరుగు సదుపాయాలు కానీ మారుమూల ప్రాంతాలకు వెళ్ళే ఏర్పాటు జరగాలి. మూడు, సంక్షేమ పథకాలు అందరికీ సరిగ్గా అక్కడ అందించే ఏర్పాట్లు చేయాలి. నాలుగు, అక్కడ ప్రజలను ఆకట్టుకుని ఆ ప్రజల నుంచే ప్రతిఘటన వచ్చేట్టు చేయాలి. అక్కడి నుంచే మీకు నిఘా కానీ సమాచారం అందడం కానీ ఆ ప్రజలను కానీ ఆకట్టుకోకుండా ఉన్నట్టయితే మీరు ఇది అణచివేయలేరు. ఇలా కొన్ని పద్ధతులను పాటించారు. రాజకీయ ప్రక్రియ ఒకప్పుడు ఏం చేసేదంటే అక్కడ దూరంగా అక్కడ వెళ్ళేది కాదు అసలు. కాలక్రమేణా రాజకీయ పార్టీలు కూడా బాగా అక్కడికి వెళ్ళి ఓట్ల కోసం ప్రజలకు వెళ్ళి అక్కడ సంక్షేమాన్ని ప్రజలకు అందజేసి రకరకాలుగా ఏదో భాగంగా ఈ రాజకీయ ప్రక్రియలో ప్రజలను భాగస్వాములు చేశారు. ఓ పక్కన పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు, మరో పక్కన ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మూడో పక్కన రాజకీయ ప్రక్రియ కలిసి కాలక్రమేణా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ మావోయిస్ట్ ఉద్యమానికి పెద్ద పాత్ర లేకుండా చేసినాయి.
మరి చాలామంది చెప్పేది నాకు వివరాలు తెలియవు, మన నాయకులే అక్కడ ఇతర ప్రాంతాలకు పోయి అక్కడ ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మళ్ళీ చేపట్టారు. వాళ్ళు ఇక్కడి నుంచి నేర్చుకున్నారు. ఛత్తీస్గఢ్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలుగు రాష్ట్రాల్లో మనం ఏం చేసాం అనేది ఒక నమూనాగా తీసుకుని నేర్చుకుని వాళ్ళ పద్ధతులను అవలంబిస్తున్నారు ఇక్కడ. కాబట్టి దీర్ఘకాలంగా ఆలోచిస్తే మావోయిస్టుల ప్రభావం ఈ దేశంలో తగ్గుతున్నది, బహుశా కొంతకాలం అంతరించిపోతుంది. అదే సమయంలో ఒకప్పుడు వీళ్ళందరికీ ఆలంబనగా ఉన్న చైనా అసలు ఆ సిద్ధాంతాన్నే పక్కన పెట్టారు. చైనాలో ఒక సీనియర్ అగ్రశ్రేణి నాయకుడు నాకు, మేమంతా విందు భోజనంలో ఉన్న ఆయన హోస్ట్ మాకు. నేను నవ్వుతేమంటే మా కమ్యూనిస్టులకి ఇప్పటికి కూడా మీ మీ సంగతి అర్థం కాలేదు, వాళ్ళకి ట్రైన్ చేయొచ్చు కదా అని అంటే ఆయన అన్నాడు, చైనాలో communist party it's about political stability and order. సమాజంలో శాంతి భద్రతల కోసము, రాజకీయ సుస్థిరత్వం కోసం తప్ప ఆర్థిక విధానాల కోసం కాదు, మీ కమ్యూనిస్టులకు అర్థం కావాలని చెప్పినాడు ఆయన. ఆ విజ్ఞత మన వాళ్ళకి లేకుండా పోయింది. వాళ్ళే వదిలేసిన దాన్ని పట్టుకుని అసలు మావోయిస్ట్ పేరేంటి? కొన్ని పార్టీలు అయితే లిన్పియావో మరొకటి మీకు నాకు అర్థం కాని భాషలు మాటలు, అసలు ఈ జాతి నుంచి వచ్చినాయి కాదు, ఈ గడ్డ నుంచి పుట్టినవి కాదు ఈ సిద్ధాంతాలు, ఆలోచనలు ఏదో ఒక ఒక విచిత్రమైనటువంటి ధోరణిలో ప్రచ ప్రచారం చేసుకున్నారు. ఆ దేశాలే వదిలేసినాయి. ఉత్తర కొరియా అనే దేశం మినహాయిస్తే అది చివరికి ఒక వ్యక్తి పాలన ఉన్న రాజ్యంగా మారింది కమ్యూనిస్టు పేరుతో. అలాంటిది మనం ఇక్కడ మాట్లాడడం అర్థం లేదు. మనం చూడవలసింది ఈవేళ ఆర్థిక ప్రగతి, సామాన్యుడికి దానిలో భాగస్వామ్యం, ఎదిగే అవకాశం, ఆ రెంటిని సమన్వయం చేయడం ఎట్లా? కమ్యూనిజం మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటంటే సామాన్యుడి హుందాతనాన్ని, అవకాశాన్ని పెంచడం ఎట్లా ప్రగతితో పాటు. ఆ రెండు కలిసినాయి కాబట్టి ప్రపంచంలో ఇవాళ అన్ని వర్గాలకి అవకాశాలు లభించే పరిస్థితి వచ్చింది. దాన్ని ఎలా సమన్వయం చేయాలి ఆలోచించాలి తప్పితే ఈ పాతకాలపు సిద్ధాంతాలు పెట్టుకుని నలుపు తెలుపుగా భావిస్తే ఉపయోగం లేదు. దాని నుంచి బయటపడాలి. అంచేత కాలక్రమేణా అంతరించిపోతుంది. మీరు యువతలో మీకు ఎవరు కూడా కమ్యూనిస్ట్ పార్టీ కానీ లేకపోతే ఈ తుపాకీ పట్టి మార్పు కానీ దానికి వెళ్ళే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. కానీ ఈ ఈ పార్టీలు క్రమక్రమ అంతర్ధానమైనా కూడా ఇప్పటికీ ఈ సమాజంలో చట్టబద్ధ పాలన లేదు, ఎదిగే అవకాశాలు అందరికీ లేవు. పుట్టిన పుట్టుక చాలామంది భవిష్యత్తును శాసిస్తున్నది వాళ్ళు ఏ పాపం ఎరగకుండా, మంచి విద్య లేక, మంచి ఆరోగ్యం అందక. ఇప్పటికీ అసంఘటిత రంగం రెక్కాడితే కానీ డొక్కాడక, జీవితంలో ఉద్యోగ భద్రత లేక అలమటిస్తున్నారు. కాబట్టి ఆర్థిక వ్యవస్థలో మౌలికమైన మార్పులు కావాలి. మీరు గమనించుంటారు, నేను చాలా కాలం నుంచి చాలా గట్టిగా చెప్తున్నాను, ఇంక్లూజివ్ ఎకనామిక్ గ్రోత్, సామాన్యులందరినీ కూడా భాగస్వాములను చేసే ఆర్థిక ప్రగతి లేకుండా మీరు ప్రగతి కేవలం కొందరికే పరిమితం చూపెడితే సమాజంలో శాంతి ఉండదు, మరి ఆర్థిక ప్రగతి కూడా కొనసాగడం సాధ్యం కాదు. కాబట్టి ఆ మార్పులు కావాలి. అంచేత ఒకటి సరే, చట్టాన్ని ఉపయోగించి చట్టబద్ధమైన పద్ధతుల్లో ఉగ్రవాద సంస్థలను అణిచివేయాలి, దానిలో అనుమానం లేదు, తీవ్రవాద సంస్థల్ని. కానీ అదొక్కటే పరిష్కారం అనుకోబోకండి. సమాజంలో మౌలికమైన సమస్యలు ఉన్నప్పుడు రాజకీయ ఆ సమస్యలకు పరిష్కారాన్ని చిత్తశుద్ధితో అన్వేషించి అమలు చేయాలి, ప్రజల్ని భాగస్వాములు చేయాలి, అధికార వికేంద్రీకరణ చేయాలి. మనకు అధికార కేంద్రీకరణ ఉన్న సమాజం పూర్తిగా రాష్ట్రాల చుట్టూ అధికారం కేంద్రీకృతమై అసలు మూడో వంతు ప్రభుత్వానికి పాత్ర లేకుండా చేశాం.
ఆర్థిక ప్రగతి కేవలం కొందరికే పరిమితం చేసి చదువును ఉత్తుత్త చదువులు అందించి చదువు లేదు పాడు లేదు, నూటికి ఎనభై మంది తెలివితేటలను వికసించే అవకాశం లేకుండా చేసి బేదల బేదల ఉండే వ్యవస్థను కొనసాగిస్తున్నాం. చట్టబద్ధ పాలన లేకుండా బడితున్నాడిదే బరిగా తయారు చేశాం. ఇవన్నీ మార్చకుండా కేవలం తుపాకీతోనే మనం సమాజంలో శాంతిని పునరుద్ధరిస్తామని చెప్పంటే పొరపాటు అవుతుంది. తుపాకీ అవసరం, రాజ్యానికి తుపాకీ అనేది అవసరమైతే తుపాకీ వాడడం కోసం, కానీ తుపాకీ ఒక్కటే పరిష్కారం కాదు. రాజకీయంలో మౌలికమైన మార్పులు తేవాలి, పాలనలో మౌలికమైన మార్పులు తేవాలి. అప్పుడు దీర్ఘకాలికంగా సమాజంలో శాంతి ఉంటుంది.
Yes sir, thank you so much sir. Thank you.